ఈశ్వరి
తమ్ముడు దించ, తమ్ముడు దించ, దించ తమ్ముడు.
ప్రజాపిత బ్రహ్మ తనువు ఆధారంగా సకల మానవ సృష్టికి కూడా
వక్తా వక్కాణిస్తారని ఆశిస్తూ
వారిని సాక్షాత్ పరంపిత పరమాత్మ ఎంచుకున్నారు. సో ప్రజాపిత బ్రహ్మ బాబాని దాదా లేఖరాజుగా పిలువబడేవారు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో వారు అఖండ భారతదేశంలో జన్మ.
ఈ దాదా లేఖరాజు గారు వజ్రాల వ్యాపారిని మీరు ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టారు బ్రహ్మస్థానంలో అంటారు. ఈరోజు చలనచిత్రాల్లో మనుషులే కదా దేవతల వేషాలు వేస్తే దేవతల్లాగా మనం భావిస్తున్నాం. అలాగే మన భారతదేశంలో ఉన్నటువంటి ముక్కోటి దేవీ దేవతల్ని కూడా వారిని విగ్రహాల రూపంలో చూస్తూ ఎంతో భావనతో పూజిస్తూ ఉన్నాం, అందులో చైతన్యం లేకపోయినప్పటికీ కూడా. అంటే మన పౌరాణిక చరిత్రలో ఉన్నటువంటి రహస్యాలను ఈరోజు మనం చలనచిత్రాల రూపంలో, కథల రూపంలో చెప్పుకుంటూ వచ్చాము. మానవులే దేవతలు అనేటువంటిది సాక్షాత్తు నిరూపించాడు ప్రజాపిత బ్రహ్మ. బ్రహ్మ బాబా అతను పంతొమ్మిది వందల ముప్పై ఆ సంవత్సరంలో భారతదేశంలో పేరెన్నికగన్న సుప్రసిద్ధ వజ్రాల వ్యాపారి అయిన ఆయన దగ్గర నేపాల్ భోపాల్ మహారాజులు, విక్టోరియా మహారాణి కూడా వారి దుకాణం దగ్గరకు వచ్చి నగలు కొనుగోలు చేస్తూ ఉండేవారు. దాదా లేఖరాజు గారు తమ నిశిత బుద్ధితోటి వజ్రాల పరిశీలన బాగా చేసే విధంగానే అతడు పన్నెండు మంది గురువులతోటి కూడా సత్సంగా నడుపుతూ ఉండేవారు. గురువులంటే ఎనలేనటువంటి భక్తి పరాయణత ఉండేది. పరమ నిష్ఠాగరిష్ఠుడైనటువంటి ఈ దాదా లేఖరాజు గారు అనేటువంటి మహావిష్ణు భక్తుడు అనునిత్యం కూడా భగవద్గీత పారాయణం చేయకుండా పచ్చి మంచినీళ్ళు కూడా తాగేటువంటి తాగే తాగేటటువంటి వాడు కాదు. అటువంటి దాదా లేఖరాజు గారికి విస్తృతమైనటువంటి వ్యాపార రంగంలో ఎంతో పేరు ప్రసిద్ధులు గడించారు, ఎంతో ధనార్జన కూడా చేశారు. ఆ సందర్భంలో ఆయనకి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఆయనలో అనేక రకాల సాక్షాత్కారాలకి వారణాసి బబుల్నాథ్ ఆలయం ఉన్నటువంటి ముంబైలో ఉన్నటువంటి ఆలయాలు అవి నిలయాలుగా అయ్యాయి. ఆయనకి సాక్షాత్కారాలు ఒక దివ్య సాక్షాత్కారాల అనంతరం వారిలో మానసిక పరివర్తన అనేక రకాలుగా వచ్చి ఒక జ్ఞాన వైరాగ్యాలతో కూడినటువంటి ఒక మనస్ మానసిక స్థితి తయారైంది. అయితే ఈ బ్రహ్మణమేమో ఈయన్ని దాదా లేఖరాజు గారిని త్రిమూర్తులలో బ్రహ్మస్థానంలో ఎందుకు పెట్టారంటే, బ్రహ్మ కలియుగ పతిత మానవుడు, ఆయనకి ఎక్కడా కూడా గుడి లేదు, పూజ లేదు, వ్రతం లేదు. బ్రహ్మ బ్రహ్మదేవునికి గడ్డాల మీసాలు చూపించారు. మన ప్రపంచ చరిత్రలో అజ్మీర్లో మాత్రమే మనం బ్రహ్మదేవునికి గుడి చూస్తాం. అయితే బ్రహ్మ అనంతమైన వైరాగ్యం కలిగినటువంటి వాడు కాబట్టి ఆయనకి వైభవాన్ని చూపించారు. ఆ ప్రజాపిత బ్రహ్మ అని ఎందుకన్నారంటే శాస్త్రాల్లో కూడా దక్ష ప్రజాపతి, దక్ష దక్షుడు దక్షుడు యజ్ఞం రచించాడు, ఇలా ఎన్నో రకాలుగా చెప్పారు. ప్రజాపతి.
ఈ ప్రపంచంలోనే మరి భారతదేశం ఆధ్యాత్మిక రాజధాని అవుతుంది. రాను రాను ఆధ్యాత్మిక మంచి ప్రశాంతత శాంతి అంతా బోధించేది భారతదేశం అవుతుంది ప్రపంచానికి. అటువంటి ప్రక్రియలో ఎన్నో సంస్థలు మరి ఎన్నో విధానాలు ఉన్నాయి. దాంట్లో ప్రముఖ పాత్ర ఇప్పుడు అక్కయ్య గారు చెప్పారు మనకి నూట నలభై ఐదు దేశాల్లో ఏదైతే సంస్థని మరి పెట్టి ఇవాళ ఈ యొక్క శాంతి కార్యక్రమం ప్రజాపిత బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం యొక్క ముఖ్య ఉద్దేశాలను తెలియజేస్తున్నారంటే నిజంగా అది చాలా సంతోషదాయకం. మరి మనం మన భారతదేశంలో కూడా చూస్తున్నాము, ప్రముఖమైన వ్యక్తులు కూడా ఈ భారతదేశ ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఈ చీఫ్ మినిస్టర్స్ అందరూ కూడా ఈ సంస్థను ఎంతో గౌరవించి వాళ్ళ కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నారంటే వాళ్ళ విశిష్టతను మనం గమనించాలి. అక్కయ్య గారు కరెక్ట్గా చెప్పారు. మా కుటుంబంలో కూడా మరి మా అమ్మగారు, మా పిన్ని గారు, మా అక్క అందరూ కూడా దీని సంస్థలో పూర్తిగా మరి ధ్యానం మీద దృష్టి పెట్టి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తాం జరిగింది. మరి నేను గమనించింది ఏంటంటే వాళ్ళ మీద ఎటువంటి బలవంతం లేదు. వాళ్ళు తప్పకుండా వాళ్ళకి నచ్చి ఈ సంస్థలో జరుగుతున్న మరి ఏదైతే మనకి జరుగుతున్న కార్యక్రమాలు వాళ్ళు ఆకర్షితులై దాంట్లో మనసుకు మంచి ఆనందం కలిగి వాళ్ళకి ఎన్నో మరి మన మనిషి జన్మలో ఉన్న కష్టాలు నష్టాలు చాలామంది ఉంటాయి. అట్లన్నిటికీ కూడా అతీతంగా ఈ సంస్థలో వచ్చినప్పుడు వాళ్ళు మంచి ఉత్తేజం కలిగి జ్ఞానంతో ఎంతో ముందుకు తీసుకెళ్ళి కుటుంబాన్ని కూడా ఈ సంస్థలో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు, ఎవరైతే పెద్దలు ఇన్వాల్వ్ అయి ఉన్నారో, పిల్లలు ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు ఆ కుటుంబంలో పెద్దగా ఉండి ఆ కుటుంబంలో కూడా ఎంతో మంచిని ప్రేరేపించి ఆ కుటుంబం యొక్క అభివృద్ధికి తోడుతూ నా కన్నులారా చూశాను.
సో ఎంత చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అంటే అది విలువ కట్టలేని సంపద. నిజంగా ఈరోజు బాబా గారి శివైకమైన దినం. సో అతని ఇలాంటి ఒక పవిత్ర దినం పురస్కరించుకొని నేను రావడం, నన్ను ఆవిడ ఆహ్వానించడం చాలా చాలా ఆనందంగా ఉంది. నిజంగా బ్రహ్మకుమారీలు అంటే మీరంతా ఒక సంస్థ అనుకుంటున్నారు, ఇది సంస్థ అయితే కాదు, ఒక వ్యవస్థ. నిజంగా మీరంతా కూడా శివుని బిడ్డలు, ఎంతో జీవితాన్ని త్యాగం చేసిన మహా మునులు. సో ఇలాంటి ఒక వ్యవస్థకి నేను ఒక అతిథిగా మిత్రులు మహేష్ రెడ్డి గారు, అట్లాగే వీళ్ళందరి మధ్యన నన్ను ఆ రామేశ్వరికి ఆహ్వానించడం నాకు చాలా చాలా ఆనందంగా, గర్వంగా ఉంది.
స్వామి దగ్గర
ఇది ఒక చక్కటి ఆధ్యాత్మికత బా కార్యక్రమం. ఇలాంటిది ప్రతి ఒక్కరు అలవర్చుకోవాలి. ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఆధ్యాత్మికతలో నడవాలి, భక్తిని ప్రోత్సహించాలి. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి మీకు నచ్చిన చిన్నదైనా సంఘ సేవ చేస్తూ ఉండాలి. దానికి మించిన తృప్తి ఈ జీవితంలో ఏమీ ఉండదు. నిజంగా సేవ అనేది ఒక పెద్ద సంపద, అది ఒక పెద్ద ఆధ్యాత్మికత విలువ కట్టలేని ఒక సంపద. అలాంటి
భక్తి యొక్క నిష్ఠ, రామాయణము భాగవతము నిత్య పారాయణం చేసేటువంటి వారు. పన్నెండు మంది గురువులని వారి వారి యొక్క సాన్నిధ్యాన్ని పొందారు. కారణం ఆ భగవంతుని పొందాలి అనేటువంటి ఒక లోతైన ఆకాంక్ష. అయితే వారి ఆకాంక్ష వారి యొక్క అరవైవ ఏటలో అది పూర్తయ్యింది. వారి వజ్రాల వ్యాపారిగా ఉంటూ అనేక రాజ్య కుటుంబ సభ్యులతో వారి యొక్క వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉండేవి, నేపాల్ రాజులతో కూడా. అలాంటి ఆ యొక్క సమయంలో ధనాఢ్య కుటుంబానికి సంబంధించి ఉన్న లోపల ఏదో ఒక లోటు అన్నమాట. నేను పొందాలి, ఏదో పొందాలి, నేను పొందలేకపోతున్నాను. ధనపరంగా నిండుగానే ఉన్నారు, సమాజంలో పేరు ప్రఖ్యాతలు గౌరవము ఉంది, కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో ఉన్నారు, భక్తి నిష్ఠ కలిగి ఉన్నారు, పన్నెండు మంది గురువుల సాన్నిధ్యం పొంది ఉన్నారు. కానీ ఏదో ఒక లోటు, నేను పొందాల్సింది ఇంకేదో ఉంది, నేను చేయాల్సింది ఇంకేదో ఉంది. అది వారి యొక్క అన్వేషణ అనండి, వారి యొక్క ప్రయత్నం అనండి, వారి యొక్క అరవయవ ఏటలో అది సంపన్నమయ్యింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ప్రజాపిత బ్రహ్మకి సాక్షాత్ పరమశివుడు పరమేశ్వరుడు యొక్క సాక్షాత్కారం అవ్వడం, అఖండ తేజో తేజోరూపుడైనటువంటి ఆ జ్యోతి స్వరూపుడి యొక్క పరమశివుడి యొక్క సాక్షాత్కారం అవ్వడం, దాంతోపాటు ఈ సృష్టి మహావినాశనం కూడా సాక్షాత్కారం నైన్టీన్ థర్టీ సిక్స్లోనే జరిగింది వారికి. ఆ తర్వాత.
ఉంటూ ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ యొక్క మహోన్నత అనేది ఏంటి అనేది, వారి వ్యక్తిత్వం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చాలా తక్కువ మందే చేస్తారు. ఈరోజు మనుషులు ప్రజల్లో ఉన్నటువంటి శక్తి ఎలా ఉంది అంటే, ఎవరినైనా సరే ఒక మంచి పని చేశారనుకోండి, వారిని గుర్తించేది చాలా తక్కువ, జ్ఞాపక శక్తి తక్కువ. కానీ ఎవరిలో అయినా ఏదైనా ఆరోపణ నిందలు వేసినప్పుడు దాన్ని గుర్తు పెట్టుకునేది చాలా ఎక్కువ ఉంటుంది ఈరోజు ప్రజల్లో ఉండేటువంటి విషయం అన్నమాట. అంటే భగవంతుడు ఏం చెప్తారంటే ఇక్కడ, నన్ను మీరు స్థూలమైనటువంటి ఈ చర్మశక్తులతో చూడలేరు, మనోనేత్రంతో మాత్రమే మీరు నన్ను చూడగలరు అని. ఇది గీతలో కూడా, భగవద్గీతలో కూడా ఉంది. అంటే దూరదేశ నివాసి, దూర ప్రయాణికుడు, యాత్రికుడు, పరమాత్ముడు ఈ యొక్క శరీరంలోకి వచ్చినప్పుడు ఈ స్థూలమైన కన్నులతో మనం చూడలేము, కానీ హృదయంతో వారిని మనం గుర్తించగలము, మనోనేత్రంతో వారిని మనం తెలుసుకోగలం, గుర్తించగలం, ఆ అనుభూతిని మనం పొందగలం పరమాత్మని. ఎందుకంటే పరమాత్మకి తమకంటూ శరీరం అనేది లేదు కదా, అందుకనే పరమాత్మ ఈ శరీరాన్ని తీసుకున్నారు. సో ప్రపంచంలో ఇంతమంది మానవులు ఉన్నప్పటికీ కూడా ఈ శరీరాన్ని అతను ఎంచుకున్నారు అంటే ఇతని యొక్క విశేషత ఏంటి, గొప్పతనం ఏంటి, వ్యక్తిత్వం ఏంటి అనేది మనం ఆయన యొక్క జీవిత చరిత్ర చదవడం ద్వారానే అర్థమవుతుంది. అంతేగాని ఆయన గురించి ఈరోజు మనం ఒక రెండు నిమిషాలు రెండు గంటల్లో చెప్పలేం, దాన్ని అనుభవం చేయాల్సి ఉంటుంది కదా. ఒకప్పుడు పురుషులు అనమాట భార్య పిల్లల్ని ఇల్లు వాకిళ్ళు అన్నీ వదిలేసి సన్యాసం చేస్తే ఎవరు కేసులు పెట్టిందే లేదు. కానీ ఈరోజు స్త్రీలు గృహస్థములు ఉంటూ అన్ని కార్యవ్యవహారాలు నిర్వర్తిస్తూ తమ బాధ్యతలను కూడా నిర్వర్తిస్తూ ఒక బ్రహ్మచర్యాన్ని, ఒక పవిత్రత శక్తిని అన్వయించుకుంటే దాన్ని గొప్పగా చెప్పుకోవాల్సింది పోయి అదొక తప్పుగా భావించేటువంటి రోజులు ఈరోజు నడుస్తూ ఉన్నాయి కదా. పురుషులకి స్త్రీలకి సమానం అనేటప్పుడు ఈరోజు స్త్రీల వంతు కూడా వచ్చింది. అయితే ఈ యొక్క బ్రహ్మకుమారి వారు అందిస్తున్నటువంటి సేవలు అంటే ప్రపంచంలో ఎన్ని వర్గాల వాళ్ళు ఉన్నారో అన్ని వర్గాల వారికి కూడాను ఈ బ్రహ్మకుమారి ఆర్గనైజేషన్ నుంచి సేవలు అనేవి అందుతూ ఉన్నాయి. అండ్
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.